ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీకు వస్తాయి.
చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం లక్ష్మీవసుందరాయుక్తం వాసుదేవం నమామ్యహం. వాసుదేవం నమామ్యహం.
శ్రీమద్భగవద్గీత త్రయోదశ అధ్యాయ మహాత్మ్యము. ఇది పార్వతీదేవికి పరమేశ్వరుడు వివరిస్తున్నారు. దక్షిణ దేశంలో తుంగభద్రా నదీ తీరంలో హరిహరపురం అనే ఒక రమణీయమైన నగరం ఉంది. అక్కడ శంకరుడు హరిహర రూపంతో విరాజమానుడై ఉన్నాడు. ఆయనను దర్శించినంతనే సర్వశుభములు కలుగుతాయి. ఆ పట్టణంలోనే హరిదీక్షితుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తున్నాడు. మహావిద్వాంసుడు ఆయన. ఆయన భార్య ఒకటి దురాచార, ఎందుకంటే అన్నీ దురాచార పనులు చేస్తూ ఉండేది ఆమె. ఆ విద్వాంసుడు తగినట్లుగా ఉండేది కాదు ఆమె. ఎప్పుడు చెడు మాటలు చెబుతూ ఉండేది. భర్తతో ఎప్పుడు సరిగ్గా కాపురం చేయలేదు ఆమె సరిగ్గా. పేరుకు మాత్రం భార్య, భర్తతో పని ఉండి తమ ఇంటికి ఎవరైనా వచ్చే వ్యక్తుల్ని ఆమె గద్దించి బెదిరించి హడావుడి చేస్తూ ఉండేది. ఆమె కామోన్మత్తయ్యి నిరంతరం వ్యభిచారాలతో తిరుగుతూ ఉండేది. నగరంలో అయితే జనసంచారం ఎక్కువగా ఉండి ఆమె కామ కలాపాలకు వీలుగా ఉండేది కాదని చెప్పి ఒక దగ్గరలో ఉన్న అడవికి పోయి రాత్రిపూట ఆమె ఆ కాముకులతో విహరిస్తూ ఉండేది. ఒకరోజు రాత్రి ఒక కాముకుడు కూడా రాకపోవడం చేత ఆమె తిరిగి ఇంటికి వచ్చేసింది. మళ్ళీ నిద్ర పట్టక అంతలోనే మళ్ళీ బయలుదేరి ఆ వనంలోకి వెళ్ళింది. ఆమె మనసంతా కామ పరవేశమై ఉంది. ఆమె ఒక్కొక్క పొదరిల్లు వెతికింది, ప్రతి చెట్టు దగ్గర చూచింది. ఒక్క ప్రియుడు కూడా వచ్చాడేమోనని చూచింది, కానీ ఒక్కడు కూడా లేడు. ఆమెకు పిచ్చెత్తినంత పని అయింది. పెద్ద పెద్ద కేకలు పెడుతూ అరుస్తూ అడవిలో అటు ఇటు తిరగసాగింది. ఆమె చేస్తున్న పెద్ద పెద్ద అరుపులకి ఆ దగ్గరలో ఉన్న ఒక పులి లేచి పరుగెత్తుకుని వచ్చింది. అప్పుడు ఆమె ఆ పులిని చూచి భయపడలేదు. ఎవడో ప్రియుడు వస్తున్నాడు అన్నట్టుగా ఆశపడింది. వెంటనే పులి ఆమె మీదకి ఉరికింది. ఆమెను నేల మీద పడవేసి చంపడానికి సిద్ధంగా ఉంది. ఇంతటి అవస్థలో కూడా ఆమె పెద్దగా అరుస్తూ, ఏయ్ పెద్ద పులి, నీవు నన్నెందుకు చంపాలనుకుంటున్నావు?
ముందు నన్ను చంపవచ్చులే, నీ సంగతి ఏంటో చెప్పు, నీ చరిత్ర ఏంటో చెప్పు, నువ్వెందుకు నన్ను చంపాలనుకుంటున్నావు అని నిలదీసింది. ఆ మాటలు విని ప్రచండ పరాక్రమం చూపించే పులి కూడా ఒక్క క్షణం తన ఆహారం విషయం అటుంచి మందహాసం చేస్తూ మానవ భాషలో ఇలా అన్నది. దక్షిణ దేశంలో మలాపహ అనే ఒక నది ఉన్నది. ఆ నదీ తీరంలో మునిపర్ణము అనే నగరం ఉంది. అక్కడ భగవానుడు శివుడు పంచలింగ రూపంలో ఉన్నాడు. ఆయన విరాజమానుడై ఉన్నాడు. ఆ నగరంలో నేను ఒక బ్రాహ్మణ బాలకుడును. ఆ నది ఒడ్డున ఒక్కనే కూర్చునేవాడిని. యజ్ఞాధికారం లేని ప్రజలచే యజ్ఞాలు చేయించి యజ్ఞభోక్తగా నేనే ఆ అన్నాన్ని తినేసేవాడిని. అంతేకాదు, ధనలోభం చేత నేను వేద పాఠాలను కూడా అమ్ముకునేవాడిని. నా ధన లోభం ఎంతవరకు పెరిగిందంటే బిచ్చగాళ్ళను కూడా కొట్టి వాళ్ళ వద్ద ఉన్న సొమ్మంతా కాజేసేవాడిని. ఇతరులకు ఇవ్వవలసిన ధనాన్ని ఇచ్చేవాడిని కాదు. రుణాలు తీసుకునే విషయంలో కూడా అందరినీ మోసం చేసేవాడిని. ఇలా కాలక్రమేణా వయసు మళ్ళీ ముసలివాడినయ్యాను. వెంట్రుకలు నెరిసి కంటి చూపు తగ్గి దంతాలు ఊడి ఉన్నప్పటికీ కూడా నాకు దానాలు తీసుకునే అలవాటు ఉండటం చేత అందరినీ దానాలు అడిగి దానాలు తీసుకుంటూ ఉండేవాడిని. ఏదైనా పర్వదినం వస్తే చాలు నేను దర్భలు పుచ్చుకుని నది ఒడ్డున కూర్చునేవాడిని. శరీర అవయవాలు ఇంకా శిథిలమైపోగా నా వంటి బ్రాహ్మణులు ఇంటికి పోయి తిని వచ్చేవాడిని నేను. అలాంటి పరిస్థితిలో నన్ను ఒక కుక్క కరిచింది. ఒక్క క్షణంలో నేల మీద పడటం, మూర్చపోవడం, ప్రాణాలు పోవడం కూడా జరిగిపోయింది. తర్వాత దానికి నాకు వ్యాఘ్ర జన్మం అంటే పులి ఈ రూపం ధరించవలసి వచ్చింది. ఇది ప్రాప్తించింది కాబట్టి అలా ఈ పులి రూపంలో అందరినీ తింటూ ఉన్నాను. అప్పటి నుండి ఈ అడవిని ఆశ్రయించి నా పూర్వ పాపాలను నెమరు వేసుకుంటూ ధర్మాత్ములు, మహానుభావులు, యతులు, యోగ పుంగవులు, గోవులు, పతివ్రతలు వీరి జోలికి పోకుండా కేవలం పాపాత్ములు, దుర్మార్గులు, కులటలు మొదలైన వారిని మాత్రమే చంపి భక్షిస్తున్నాను. నీవు కులటవు, అందుచేత నిన్ను తప్పక చంపి తినవలసిందే అంటూ మారు మాటకు అవకాశం ఇవ్వకుండా తన కరుకైన గోళ్లతో పీకి ఆమె శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసి భక్షించింది. తరువాత యమదూతలు ఆమె ఆత్మను యమపురికి తీసుకుని పోయారు. అక్కడ యముని ఆజ్ఞ ప్రకారం రక్త మల మూత్రాదులతో నిండిన భయంకరమైన అసహ్యమైన పెద్ద పెద్ద గోతుల్లోనికి ఆమెని విసిరివేశారు. కోట్ల కల్పాల కాలం అక్కడ బాధలు అనుభవించి మరలా భూలోకంలో ఒక చండాల కులంలో అవతరించింది. అప్పుడు కూడా ఆమె పూర్వ విధానంలోనే ప్రవర్తించింది. ఆమెకి కుష్టు, క్షయ వంటి వ్యాధులు కాకుండా కంటి చూపు తగ్గిపోయింది. అలా కొంతకాలం పోయిన తర్వాత ఆమె స్వస్థానమైన హరిహరపురం చేరుకుంది.
అచ్చట శర్వాణి అయిన జంబకాదేవిని దర్శించుకుంది. అచ్చటి ఆలయంలో వాసుదేవుడు అనే ఒక పవిత్ర బ్రాహ్మణుడు భగవద్గీత 13వ అధ్యాయమైనటువంటి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగమును క్రమం తప్పకుండా నియమంతో అధ్యయనం చేస్తూ ఉండేవారు. ఆమె ఆ మహానుభావుని కూడా దర్శించుకుని ఆయన చదువుతూ ఉన్న 13వ అధ్యాయాన్ని శ్రద్ధతో విన్నది. విన్నంతనే ఆమె జన్మాంతర పాపాలన్నీ నశించి ఆ చండాల శరీరం నశించి విముక్తిని పొంది దివ్య దేహాన్ని ధరించి దివ్య విమానంలో స్వర్గం చేరుకుంది. ఇది భగవద్గీత త్రయోదశ అధ్యాయ మహాత్మ్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వినిపించారు. ఇప్పుడు నేను మీకు వినిపించాను. ఈ శ్రీమద్ భగవద్గీత త్రయోదశ అధ్యాయ మహాత్మ్యం ఉన్నారు కాబట్టి కనీసం మీరు రోజు ఏదో ఒక సమయంలో ఒక అధ్యాయమన్నా చదువుకోండి. ఇంత మహిమ కలిగింది ఈ భగవద్గీత. కాబట్టి మీరు కూడా చదువుకొని తరించండి.